సెప్టెంబర్ ముప్పయో తేదీన విజయవాడ లబ్బిపేటలోని SS కన్వెన్షన్ సెంటర్లో మినీ బ్యూటీ ఎక్స్పో నిర్వహించనున్నామని, సైమా బ్యూటీ ఎక్స్పో మరియు ఎస్బిఎంఎస్ అకాడమీ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించనున్న ఈ కార్యక్రమంలో ప్రముఖ బాలీవుడ్ సెలబ్రిటీ మేకప్ ఆర్టిస్ట్ జావేద్ హబీబ్, అమోద్ దోషి తదితరులు హాజరు కానున్నారని, ఈ అవకాశాన్ని ఫ్రీ ఎంట్రీతో నిర్వహిస్తున్నామని ఈ కా- ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో సైమా beauty expo founder and director Moksh, SIIMA ప్రతినిధులు ప్రణవి, లిల్లీ, జ్యోతి, షియానా, రజియా, రుక్సానా తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మోక్ష and I'm the founder and director SIIMA Beauty Expo. SIIMA Beauty Expo అనేది టూ డేస్ ప్రోగ్రామ్. అది రీసెంట్గా మనం SS కన్వెన్షన్ హాల్లో కంప్లీట్ చేశాము. ఇప్పుడు ఇదే సైమా బ్యూటీ ఎక్స్పో వాళ్ళు in association with S B M S academy వాళ్ళతోటి మినీ బ్యూటీ ఎక్స్పో, అంటే ఒక్కరోజు జరిగేటువంటి ఒక మినీ బ్యూటీ ఎక్స్పో చేస్తున్నారు. దాంట్లో మనకు ఫిఫ్టీన్ డిఫరెంట్ కంపెనీస్, కాస్మెటిక్స్ కావచ్చు, హెయిర్ రిలేటెడ్ కంపెనీస్ కావచ్చు, టూల్స్ రిలేటెడ్ కంపెనీస్ కావచ్చు, వాళ్ళు కాస్మెటిక్స్ స్టాల్స్ పెట్టుకొని తక్కువ రేట్లో అమ్మడము. అలాగే మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది జరుగుతుంది. దాని ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మన సెలబ్రిటీ అయినటువంటి జావేద్ ఆ, హబీబ్ రావడం జరుగుతుంది. ఆయన హెయిర్ కట్స్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ ఫ్రీగా నేర్పించడం జరుగుతుంది. ఈ అవకాశము మన ఎస్బిఎంఎస్ అకాడమీ వాళ్ళు ఇప్పించడం జరుగుతుంది. అలాగే డాక్టర్ అమోద్ దోషి గారు అని చెప్పేసి, ఈయన వచ్చేసి Bollywood celebrity prosthetic and S F X makeup artist. అంటే యాక్సిడెంట్స్ కానీ, లేకపోతే కత్తితో కత్తిపోట్లు కానీ, తర్వాత బ్లడ్ రిలేటెడ్ మేకప్స్ రిలేటెడ్, జా ఆ, దయ్యం రిలేటెడ్ అలాంటి మేకప్స్ చూపించడానికి బాంబే నుంచి తను మన విజయవాడకి రావడం జరుగుతుంది. అండ్ అలాగే అదే రోజు సైమా, అంటే సౌత్ ఇండియా మేకోవర్ అవార్డ్స్ అనే వాళ్ళు ఏం చేస్తున్నారంటే గురూజీ అవార్డ్స్ కూడా అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. అంటే గురూజీ అంటే ఎవరైతే అకాడమీస్ రన్ చేస్తున్నారో, ఎవరైతే ట్రైనింగ్ పొజిషన్లో ఉన్నటువంటి ట్రైనర్స్ కోసము గురూజీ అవార్డ్స్ అనేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మామ్ అంటే ఈ మేక్ ఓవర్ ఇండస్ట్రీలో ఎవరైతే అటు నాయని బ్రాహ్మణ సంఘంలో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఇటు మేక్ ఓవర్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క లేడీ మమ్మీ అనే క్యారెక్టర్ పోషిస్తున్నటువంటి, అమ్మ అనే క్యారెక్టర్ పోషిస్తున్న వాళ్ళు, వాళ్ళందరికీ మామ్ అనే సూపర్ ఉమెన్ అనే అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే అలాగే మా దగ్గర ఈ టాలెంట్ అంటే హెయిర్ కట్స్ కావచ్చు, శారీ డ్రేపింగ్ కావచ్చు, హెయిర్ స్టైలింగ్ కావచ్చు, నెయిల్ ఆర్టిస్ట్ కావచ్చు, ఒక్కొక్క ఒక్కొక్క డివిజన్కి వాళ్ళు మేము దీంట్లో మాస్టర్ అని చెప్పుకునే వాళ్ళకి the master and awards అనేది జరగ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈవినింగ్ అవర్స్లో అవార్డ్ సెరమనీతో పాటు వా మామ్ అనేసి, అంటే మన మేకప్ ఆర్టిస్ట్లే, మన బ్యూటీషియన్సే వాళ్ళతో కలుపుకొని ఫ్యాషన్ షో జరగడం జరుగుతుంది. ఈ మేక్ ఓవర్ ఇండస్ట్రీ అంటే ఒకటి నాయని బ్రాహ్మణ సంఘం కావచ్చు, ఇలా మేకప్ రిలేటెడ్ ఆర్టిస్టులే కాకుండా కాస్మెటాలజిస్టులు, డెర్మటాలజిస్టులు, అలాగే స్కిన్ రిలేటెడ్ డాక్టర్స్తో పాటు ఆ రోజు ఈవినింగ్ మనకు ఫ్యాషన్ షో ఉండబోతుంది. ఎందుకంటే వాళ్ళు కూడా మేక్ ఓవర్ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఆ రోజు ఈవినింగ్ మేక్ ఓవర్ ఇండస్ట్రీ నుంచి సంబంధించిన ప్రతి ఒక్కరు అవార్డ్స్తో పాటు ఫ్యాషన్ షో ఉండబోతుంది. అలాగే ఇక్కడ వచ్చే వాళ్ళకి ప్రతి ఉంది ఎలాంటి చార్జెస్ ఏంటంటే వాళ్ళకు స్కాన్ చేసుకుంటే వాళ్ళకు ఫ్రీ రిజిస్ట్రేషన్ అనేది అవుతుంది. కంపల్సరీ స్కానింగ్ చేసుకోవాలి, లేకపోతే ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, మళ్ళీ మాకు ఇష్యూస్ ఉండకుండా. సో అందుకనేసి ఫ్రీ ఇలాంటి స్కానర్ అనేది మనం ప్రతి ఒక్కరి దగ్గర వాట్సాప్లో షేర్ చేయడం జరుగుతుంది, ప్రతి ఒక్క గ్రూప్లో ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా రాకపోయినా కూడా అక్కడికి వచ్చి కూడా స్పాట్లో మీ రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి ఫామ్ ఫిల్అప్ చేసుకోవచ్చు. అలాగే ఈ ఎక్స్పో అనేది ఏదైతే ఉందో సైమా బ్యూటీ ఎక్స్పో వాళ్ళు మినీ బ్యూటీ ఎక్స్పో ప్రతి ఒక్కరికి ఇన్విటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది మేక్ ఓవర్ ఇండస్ట్రీ వాళ్ళని కాకుండా మేకప్ చేసుకోవాలి, చేయించుకోవాలి, చూడాలి అనుకున్న ప్రతి ఒక్కరికి హెయిర్ కట్స్ కావచ్చు, మేకప్స్ కావచ్చు, బ్రైడల్ కావచ్చు, ఇలా నెయిల్ ఆర్ట్ రిలేటెడ్ కావచ్చు. ఆ రోజు ఫ్రీ వర్క్ షాప్స్ కూడా ఉన్నాయి. ఏది హెయిర్ స్టైలింగ్ వర్క్ షాప్స్, అలాగే నెయిల్ ఆర్ట్ మీద కూడా ఫ్రీ వర్క్ షాప్స్ ఉన్నాయి. సో ఇలాంటి ఫ్రీ ఆపర్చునిటీస్ని మీరు కంపల్సరిగా ఇలాంటి అవకాశాన్ని ఉపయోగించుకోవాలనేసి మా సైమా బ్యూటీ ఎక్స్పో నుంచి ప్రతి ఒక్కరికి హార్టీ welcome, హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. Thank you. బ్రియోచ్ బేక్ బేకరీ వాళ్ళు మనకు సపోర్ట్ ఇవ్వడం వెన్యూ పార్ట్నర్గా, అలాగే మనకు ఈ ఈవెంట్ జరగడానికి సపోర్ట్ ఇచ్చినటువంటి ప్రణవి మేకోవర్స్ వాళ్ళకి కూడా చాలా చాలా thank you. Pranavi గారు, thank you so much. And where is my heroine? Okay okay Padmashri గారు, this is what is the makeup that we, అంటే ఇలాంటి మేకప్స్ ఇంకా వెరైటీ వెరైటీ మేకప్స్ మన సైమా బ్యూటీ ఎక్స్పోలో మీరు చూడబోతున్నారు. సో అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, ఫ్రీ రిజిస్ట్రేషన్. సో welcome. మీతో పాటు మీ అందరితో పాటు పది పది మందితో పాటు వెయ్యి మంది, అలా ఎంతమంది అయినా రావచ్చు. It's a free education. Thank you, thank you, thank you so much.
నమస్తే అండి, నా పేరు ప్రణవి. మా ఆర్గనైజేషన్ పేరు ప్రణవి మేకోవర్స్. నా స్టూడియో ఇక్కడే గురునానక్ కాలనీలో ఉంటుంది. సో ఈరోజు ఆ, ప్రణవి మేకోవర్స్ నుంచి సెమినార్ అనేది కండక్ట్ చేశాము ఆన్ రిసెప్షన్ మేకప్ లుక్. అయితే ఈ సిచ్యువేషన్లో సైమా అవార్డ్స్ వాళ్ళవి పోస్టర్ లాంచ్ జరుగుతుందని చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇది ఒక రేపు సెప్టెంబర్ థర్టీయత్న mini SIIMA awards, mini SIIMA expo జరగబోతుంది. సో మేకప్ ఆర్టిస్ట్ అందరూ కంపల్సరీగా రావాలి, బ్యూటీషియన్స్, అండ్ మనందరికీ అది చాలా హెల్ప్ అవబోతుంది. స్టేజెస్ రెడీగా ఉన్నాయి. సో ఎవరైనా కావాలి అంటే అక్కడ స్టేజ్ మీద పర్ఫామ్ చేయొచ్చు. అండ్ ఆల్సో జావేద్ హబీబ్ సార్ వస్తున్నారు, అను అనూప్ దోషి గారు వస్తున్నారు. సో క్లాస్ చాలా బాగా జరగబోతుంది. ఆ సెమినార్స్ అవన్నీ ఖచ్చితంగా అటెండ్ అవ్వండి, చాలా మంచి ఆపర్చునిటీ. మనందరికీ కూడా ఫ్రీ రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఇది ఖచ్చితంగా నోట్ చేసుకోవాల్సిన point. September thirtieth, save the date. And ఈరోజు పోస్టర్ లాంచ్ నా సెమినార్లో జరగడం నాకు చాలా హ్యాపీగా ఉంది. And you are all welcome to the mini SIIMA Expo. Please do visit. Thank you.
హోల్ ఏపీ అండ్ తెలంగాణలో ఎవరన్నా కూడా రావచ్చు. టోటల్ రిజిస్ట్రేషన్స్ ఫీ ఫ్రీగా జరుగుతుంది. అండ్ మనలాగా మేకప్ ఆర్టిస్ట్కి, బ్యూటీషియన్స్కి, సలూన్ ఓనర్స్కి అండ్ ఎవరైనా అకాడమీ రన్ చేస్తున్న వాళ్ళకి చాలా చాలా మంచి ఆపర్చునిటీ. అందరు ఖచ్చితంగా ఈ ఆపర్చునిటీని డెఫినెట్గా మనం యూస్ చేసుకోవాలి. So all of you welcome. Total registration fees free కాబట్టి కంపల్సరీగా అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి on September thirtieth. Please save the date. Thank you.
మన ఎస్ఎస్ కన్వెన్షన్లో, విజయవాడలో ఎస్ఎస్ కన్వెన్షన్లో సెప్టెంబర్ థర్టీ మినీ ఎక్స్పో జరగబోతుంది. ఆ ఎక్స్పోలో మనకి జావేద్ హబీబ్ గారు కానీ, అమిత్ దోషి గారు కానీ, అలా సెలబ్రిటీ మేకప్ ఆర్టిస్టులు అందరూ వచ్చి మనకి సెమినార్స్ ఇవ్వడం కానీ, నాలెడ్జ్ పంచడం కానీ, ఎవ్రీథింగ్ మనం నేర్చుకోవచ్చు. అక్కడ మనకి ప్రోడక్ట్స్ సేల్ జరుగుతుంది, ప్లస్ మనకి సెమినార్ జరుగుతుంది, ప్లస్ ఈవినింగ్ వచ్చే వరకు ఫ్యాషన్ షో జరుగుతుంది. దాంట్లో మన టాలెంట్ షో కూడా జరుగుతుంది. దాంట్లో సూపర్ మామ్ కానీ, మేకప్ ఆర్టిస్ట్ కానీ, మెహందీ ఆర్టిస్ట్ కానీ, హెయిర్ స్టైలిస్ట్, వా మామ్ అవార్డ్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తారు. సో మనమందరం పార్టిసిపేట్ చేసి ఆ షోను విజయవంతం చేయాలని కోరుతున్నాను.
బ్యూటీ క్లినిక్ అండ్ సెలూన్ అనేది రన్ చేస్తున్నాను ఒంగోలులో. ఎస్బిఎంఎస్ ఈ మంత్ థర్టీన్త్న సెప్టెంబర్ థర్టీన్త్న ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్లో సైమా బ్యూటీ ఎక్స్పో అనేది జరుగుతుంది. అది ఏంటంటే మినీ ఎక్స్పో. మన తెలుగు రెండు రాష్ట్రాల వాళ్ళు ఎవరైనా కూడా దీనికి రావచ్చు. ఫ్రీ ఎంట్రీ ఉంటుంది. మార్నింగ్ టెన్కి షో స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు జరుగుతుంది. దానికి మెయిన్గా మనకి జావేద్ హబీబ్ గారు అండ్ ఆమోష్ గారు ఇద్దరు, ఇంకా చాలా మంది సెలబ్రిటీస్ కూడా వస్తున్నారు. మీరు అందరూ కూడా వాళ్ళ యొక్క వర్క్ని కూడా ఫ్రీగా చూడొచ్చు. మీకు ఎన్ని డౌట్స్ ఉన్నా కూడా మీరు ఫుల్గా క్లారిటీగా వాళ్ళని అడిగి ఆ షోలో మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు, ఫర్ ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. నెయిల్ ఆర్ట్ కావచ్చు, అంటే మేకప్పే కాదు, నెయిల్ ఆర్ట్, హెయిర్ స్టైలింగ్ అన్నీ ఉన్నాయి, అన్నీ చూసుకోవచ్చు. ఈవినింగ్ కూడా ర్యాంప్ వాక్ అనేది జరుగుతుంది మోడల్స్ తోటి, అది కూడా ఎంజాయ్ చేయొచ్చు. Thank you.
నమస్తే అండి, నా పేరు లక్ష్మి వేమనపల్లి, పెనమలూరు. మాది గ్లామర్ జోన్ మేకప్ స్టూడియో నుంచి వచ్చాను. సో ఇక్కడ మన ప్రణవి గారి ఆధ్వర్యంలో మన సైమా మినీ బ్యూటీ ఎక్స్పో పోస్టర్ లాంచింగ్కి మేమందరం ఇందులో ఒక భాగం అవడం చాలా సంతోషంగా ఉంది. సో అందరూ కూడా బ్యూటీషియన్స్, మేకప్ ఆర్టిస్టులు అందరూ కూడా ఈ మినీ బ్యూటీ ఎక్స్పోకి రావడానికి ట్రై చేయండి. ఫ్రీ ఎంట్రీ అందరికీ కూడా. సో మన ఈ ఫ్రీ మినీ బ్యూటీ ఎక్స్పోలో మన జావీద్ హబీబ్ గారు, అమోద్ దోషి గారు వస్తున్నారు. సో ఇదంతా అందరూ కూడా మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మనందరికీ నేర్పించడానికి వస్తున్నారు. సో అందరూ చూసి వాళ్ళు చెప్పే టెక్నిక్స్ని మీరు తెలుసుకుని మీ నాలెడ్జ్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.